ఓ తండ్రి పుట్టేది ఆడపిల్ల అని తెలిసి అబార్షన్ చేపించాలని అనుకుంటాడు. డాక్టర్ ఆ పని చేయడానికి ఒప్పుకుంటాడా? ఈ కథనం గురించి తెలుసుకుందాం. సమయం రాత్రి. సుమా, రేపు రెడీగా ఉండు, హాస్పిటల్కి వెళదాం అని అంటాడు శివ. ఎందుకండి, నేను బాగానే ఉన్నాను, అలాగే మన బిడ్డ కూడా బాగుంది అని డాక్టర్ చెప్పారు కదండి. డాక్టర్ నీ హెల్త్ గురించి మాత్రమే చెప్పారు, కానీ నాకు నీ కడుపులో ఆడపిల్లో మగపిల్లాడో తెలియాలి, అందుకే నాకు తెలిసిన డాక్టర్ చెప్తా అన్నాడు, అందుకే రేపు వెళ్తున్నాం. ఎవరైతే ఏంటండి, ఈ బిడ్డ మన బిడ్డ, మన ప్రేమకు ప్రతిరూపం. లేదు, నేను ఒప్పుకోను, నాకు మగపిల్లాడే కావాలి, నా ఆస్తికి వారసుడు, నేను చనిపోతే నాకు తల కొరివి పెట్టి పున్నమా నరకం నుండి తప్పించేవాడు, అందుకే నాకు కొడుకు కావాలి. రేపు డాక్టర్ ఆడపిల్ల అని చెబితే నీకు నేను అబార్షన్ చేపిస్తాను, ముందే చెబుతున్నా. ఏంటండి మీరు, ఈ కాలంలో ఆడపిల్ల అయినా మగపిల్లాడైనా ఒకటే, మీరు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు అని అసహనంగా అంటుంది సుమ. కాలం ఎంత మారినా ఆడపిల్లకి కట్నం ఇవ్వకుండా ఎవరూ పెళ్లి చేసుకోరు. ఎవరిదాకో ఎందుకు, నిన్ను నేను కట్నం తీసుకొని పెళ్లి చేసుకున్నా, అందుకే నాకు ఆడపిల్ల వద్దు. అదే కొడుకైతే కట్నం తెస్తాడు, మనకి తోడుగా ఉంటాడు, భవిష్యత్తులో ఏ టైంలోనైనా బయటకు వెళ్ళి మనకు కావలసిన వాటిని తెస్తాడు. అదే ఆడపిల్ల అయితే ఇవన్నీ చేస్తుందా? అది కాదండి, నేను చెప్పేది ఒకసారి వినండి. నువ్వు చెప్పడానికి నేను వినడానికి ఏమీ లేదు. నేను అమ్మా నాన్నలను కూడా అడిగాను, వాళ్ళు సరే అన్నారు. కాబట్టి నువ్వు మూసుకొని పడుకో అని తాను పడుకుంటాడు. ఈశ్వర, నీకు తెలియకుండా ఏదీ జరగదని అందరూ అంటారు. రేపు నా బిడ్డకు ఏమీ కాకుండా కాపాడు తండ్రి అని మనసులోనే దండం పెట్టుకుని సుమ కూడా పడుకుంటుంది. ఈ మాటలన్నీ సుమ కడుపులోని పసిపాప వినింది. తన తల్లిదండ్రుల మధ్య జరిగిన సంభాషణ అంతా కడుపులోని పసిపాప వినింది. ఎందుకు నాన్న, నేనంటే నీకు ఇష్టం లేదా? ఆడపిల్లైనా నీ బిడ్డనే కదా, ఎందుకు అని ఆ పసి హృదయం బాధపడింది. ఉదయం హాస్పిటల్లో డాక్టర్, నా భార్య కడుపుతో ఉంది, ఆడపిల్ల మగపిల్లాడా చెప్పండి అని ఆత్రంగా అడుగుతాడు శివ. మీ వైఫ్ గర్భంలో ఉన్నది ఆడపిల్ల అండి అని డాక్టర్ శివ నెత్తి మీద బాంబు పేలుస్తాడు. ఆ మాట విన్న వెంటనే శివ, డాక్టర్, నా భార్యకి వెంటనే అబార్షన్ చేయండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు అంటాడు. సరే అండి చేస్తాం, కానీ ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. ఓకే డాక్టర్ అని ఎప్పుడు చేస్తారు అని అడుగుతాడు శివ. మీ వైఫ్ ఒప్పుకుంటే ఇప్పుడే చేస్తామని అంటారు డాక్టర్. సరే డాక్టర్, నేను ఒప్పిస్తా అని అంటాడు శివ. సరే, ఈ ఫారం మీద ఇద్దరూ ఒప్పుకున్నారని సైన్ పెట్టండి అని ఒక పేపర్ శివ చేతికి ఇస్తాడు డాక్టర్. ఓకే డాక్టర్ అని అక్కడి నుండి సుమ దగ్గరికి వెళ్తాడు శివ. ఏమన్నారండి డాక్టర్ అని కంగారుగా అడుగుతుంది సుమ. ఆడపిల్లని చెప్పారు అని ఈ పేపర్స్ మీద సైన్ పెట్టు అని కోపంగా చెప్తాడు శివ. ఏంటండి ఇవి అని వణుకుతున్న గొంతుతో అడుగుతుంది సుమ. Abortion papers, నువ్వు ఒప్పుకున్నట్లు సైన్ పెట్టు, నేను పెట్టేశా అని ఇవ్వబోతాడు శివ. లేదు, నేను ఒప్పుకోను, నాకు ఈ బిడ్డ కావాలి, ప్లీజ్ అండి అని బ్రతిమాలుతుంది సుమ. సుమ, నా నిర్ణయం నిన్న రాత్రి చెప్పా, నువ్వు ఎక్కువ చేయకుండా ముందు సైన్ చెయ్యి అని కోపంగా చెబుతాడు శివ. లేదు, నేను చెయ్యను అని మొండిగా చెబుతుంది సుమ. సుమ, ఆఖరిగా చెబుతున్నా, నువ్వు సైన్ చేసి అబార్షన్ చేయించుకోకపోతే నేను నీకు విడాకులిచ్చి వేరే పెళ్లి చేసుకుంటానని గంభీరంగా చెబుతాడు శివ. శివ అలా అంటాడని ఊహించని సుమ షాక్ అయ్యి, అయ్యో వద్దండి, నేను ఒప్పుకుంటానని ఏడుస్తూ సైన్ చేసి ఆపరేషన్ థియేటర్కి వెళ్తుంది. తల్లిదండ్రుల సంభాషణ విన్న కడుపులోని పసిహృదయం బాధతో తల్లడిల్లిపోయింది. ఆపరేషన్ థియేటర్లో సుమకి మత్తుమందు ఇచ్చారు. ఏం జరుగుతుందో తెలియని పసిహృదయం మాత్రం, ఎందుకు దేవుడా, ఏం చేశాను, ఈ లోకాన్ని చూడకుండానే తీసుకువెళ్తున్నావు, అంత తప్పు నేనేం చేశాను? నేను అడిగానా నన్ను ఆడపిల్లగా పుట్టించు అని? నేను అడిగానా నాకు ఒక జన్మ కావాలని? నా ప్రాణం నా ప్రమేయం లేకుండానే ఊపిరి పోసుకుంది. నా మరణం కూడా నా ప్రమేయం లేకుండానే జరుగుతుంది. ఎందుకు నేను నిన్ను కానీ నా తల్లిదండ్రులను కానీ నేను అడగలేదు నాకు జీవితాన్ని ఇవ్వమని. వాళ్ళు కోరికలు తీర్చుకోవడానికి శారీరకంగా కలిసి ఒక బిడ్డకు ఊపిరి పోసి మళ్ళీ ఆ బిడ్డ ఆడపిల్లని తెలుసుకొని ఇప్పుడు వద్దు తీసేయండి అంటే ఇక్కడ ఎవరిని నిందించాలి నేను? తనకి జన్మనివ్వడానికి అమ్మ కావాలి, తనతో కలిసి ఆడుకోవడానికి అక్క లేక చెల్లి కావాలి, తన సరదాలు తీర్చడానికి గర్ల్ ఫ్రెండ్ కావాలి, తన కోరికలు తీర్చడానికి, తన వంశాన్ని నిలబెట్టడానికి, జీవితాంతం తన పనులు చేయడానికి భార్య కావాలి. అమ్మగా, అక్కగా, గర్ల్ ఫ్రెండ్గా, భార్యగా కావలసిన అమ్మాయి కూతురుగా మాత్రం ఎందుకు వద్దు? ప్రతిక్షణం తన ఫ్యామిలీ గురించి ఆలోచించి తన కష్టాలు, కోరికలు, ఆశలు, ఆశయాలు అన్నింటినీ వదిలేస్తుంది ఆడపిల్ల. అయినా ఈ సమాజం ఆడపిల్లను వద్దనుకుంటుంది. ఎందుకు ఎందుకు అని ఆ పసిహృదయం ఆ దేవుణ్ణి ప్రశ్నించింది. ఇంతలో తన వైపుకు ఏదో వస్తుంది. అది ఏంటి అనేది అర్థం కాలేదు. అది ఆ పసిపాపకి భరించలేని బాధనిస్తూ చివరికి తన ఊపిరిని ఆపేసింది. ఆడపిల్లను వద్దు అనుకుంటే వాళ్ళు మనుషుల రూపంలో ఉన్న రాక్షసులని అర్థం. ఇప్పుడు ఆడపిల్ల వద్దు అంటే మరి తర్వాత తరానికి అమ్మ ఎక్కడి నుండి వస్తుంది? ఆడపిల్లంటే ఆడపిల్లని, మగపిల్లవాడు అంటే మన పిల్లాడు అని భావన ఈ సమాజంలో ఉన్నంత వరకు అయ్యో ఆడపిల్ల అనే మాటకు అంతమే ఉండదేమో. లోకాన్ని చూడని మా చావులు ఆగవేమో, చివరి వరకు మా చదువులు సాగవేమో, మా మనువులే కన్నవారికి ఒక పెద్ద బరువులేమో, మీకు నచ్చినట్లుగా నడుచుకునేవే మా బ్రతుకులేమో, బంధాలతో బందీలమై మా బ్రతుకులు ఇక మారవేమో, ఈ లోకం తీరు అంతేనేమో, ఇది ఇంతేనేమో, ఆడబిడ్డ బ్రతుకులు ఇంతేనా, మారవా? ఆడబిడ్డ అని తెలిసి కడుపులోనే చిదిమేస్తున్నారు మమ్మల్ని. మమ్మల్ని రక్షించండి ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.